సార్ న్యూమరాలజీ ప్రకారంగా ఇరవై ఎనిమిది సంఖ్య ఎలా ఉంటుంది అంటే పాజిటివా నెగిటివా ఇరవై ఎనిమిది ఒక అద్భుతమైన నంబర్ అమ్మా చాలా చాలా సూపర్ డోపర్ నంబర్ వృత్తిపరంగా వృత్తిపరంగా సూపర్ డోపర్ నంబర్ ఇన్ ద వరల్డ్ ఓకే చాలా అద్భుతమైన నంబర్ ఫ్యామిలీ పరంగా చాలా డిస్టర్బ్ నంబర్ ఎవరు ఫోన్లో వాళ్ళు ఇరవై ఎనిమిదో నంబర్ గురించి చదివితే దిస్ నెంబర్ ఇస్ ద వరెస్ట్ ఇన్ నెంబర్ వన్ సిరీస్ అన్నాడు ఈ వన్ లోనే వరెస్ట్ నెంబర్ అంట ఇప్పుడు మీరు లేదంటే మీ సోకాల్డ్ ఇంకా న్యూమరాలజిస్టులు అందరూ నువ్వేవిడ ఇరవై ఎనిమిది నెగిటివ్ అంటానికి టాటా రతన్ టాటా గారు ఇరవై ఎనిమిదో తారీఖు పుట్టారు అద్భుతం కదా పెళ్ళైందమ్మా పిల్లలు ఉన్నారమ్మా సరే సమంత గారు కూడా ఇరవై ఎనిమిదో తారీఖే పుట్టారు మంచి హీరోయిన్ మంచి స్థాయి మ్యారిటల్ లైఫ్ డిస్టర్బెన్స్ అనమ్మ ఇరవై ఎనిమిది సూపర్ నంబర్ ఇన్ వృత్తికి నేను అంటుంది అది నా పిల్లలు ఓన్లీ వృత్తిలో బాగా రాణించాలి అనుకున్న వాళ్ళందరూ ఇరవై ఎనిమిదో తారీఖే పిల్లలు డెలివరీ చేసుకోండి తప్పేం లేదు మీరు అనుకున్నట్టు చేసుకోండి మా పిల్లలకి మళ్ళీ వివాహం అవ్వాలి మంచి సంతానం కలగాలి ఫ్యామిలీ లైఫ్ బాగుండాలి అనుకుంటే ఇరవై ఎనిమిది వద్దు మీకు ఏది కావాలో దాని ప్రకారం చేసుకోండి ఇక్కడ నేను అనేది ఏంటంటే నేను ఎప్పుడు మాట్లాడినా దేని ఏదైనా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ గురించి అమ్మా ప్రతి లాకే అమెండ్మెంట్స్ ఉంటాయి అందరికీ ఇలానే జరగాలని రూలేం లేదు ఇప్పుడు రోడ్డు మీద యాక్సిడెంట్ అని పెడతారు అంటే ఆ రోడ్డు వెళ్ళే వాళ్ళందరికీ యాక్సిడెంట్ అవ్వదు అక్కడ అది బాగాలేదు కాబట్టి ఆ రోడ్న కొంచెం స్లోగా వెళ్ళండి అని స్లోగా వెళ్ళిన వాడికి అవ్వదు అంటే పేరు అదంతా కరెక్ట్ చేసుకున్నటువంటి వాళ్ళకి దానికి తగ్గ రెమెడీస్ చేయించుకున్న వాళ్ళకి డిస్టర్బ్ అవ్వరు ఎక్కువ శాతం అలా డిస్టర్బ్ అవుతున్నారు కాబట్టి దాని గురించి రెమెడీస్ చేయించుకోండి చెంది ఉంటుంది అని చిన్నప్పుడే కళ్ళజోళ్ళు రావటం ఇరవై ఎనిమిది వాళ్ళకి ఐ ప్రాబ్లమ్స్ రావటం ఇలా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇరవై ఎనిమిది అనేటువంటిది మంచి ఇక్కడ ఏమంటాయంటే రెండు ప్లస్ ఎనిమిది పది అంటే ఒకటి బా నంబర్ వన్ ఎస్ నంబర్ వన్ నేను వృత్తి పర్సనల్ లైఫ్లో వీటిల్లో ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే వాదించడానికి మాత్రం ఉపయోగపడుతుంది తప్పిదే ఒరిజినల్గా అయిన డిస్టర్బెన్సెస్ ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి ఆ ముఖ్యమంత్రి కనిపిస్తుంది తప్ప ఈ డిస్టర్బెన్సెస్ పెద్దగా పట్టించుకోరు కదా అలా ఉంటుంది కానీ ఇప్పుడు రతన్ టాటా గారి స్థాయిలో మనం ఏం చూస్తాము పెద్ద కంపెనీ పెద్ద గొప్ప సంఘ సంస్కర్త అందరికీ దాన ధర్మాలు చేసేవరకే చూస్తాం ఈ మ్యారేజ్ ఇటువైపు రావు కదా ఇవన్నీ నథింగ్ అన్నట్టుగా ఉంటుంది ఆ స్థాయికి కానీ ఆ ఇరవై ఎనిమిదో నెంబర్ చేసేటువంటి పని తప్పనిసరిగా చేస్తుంది అదే ఇరవై ఎనిమిదో నెంబర్ వాళ్ళకి పుట్టారు అనుకోకుండా ఆ టైంలో ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే వాళ్ళకి నలభై ఆరో నంబర్ నాలుగు ప్లస్ ఆరు పది ఒకటి నలభై ఆరో నెంబర్లో పేరు పెడితే మంచి భర్త మంచి పిల్లలు ఉంటారు ఇక్కడ ఏంటి అవి ఉండవు పర్సనల్ లైఫ్ ఇక్కడ ఇక్కడ అదే నెంబర్ని ఇలా కవర్ చేస్తాం అంటే సపోజ్ ఒక కోటి స్టూడెంట్ని ఒక పేదవాడు ఏదో ఒక విధంగా కన్విన్స్ చేసి కన్విన్స్ చేసి వాడి దగ్గర లక్షలు తీసుకున్నాడు అనుకోండి వీడు కూడా లక్షాధికారి అవుతాడుగా అవుతాడు కదా అదే రూల్సైట్ ఓకే ఇలా ట్వంటీ ఎయిట్ పుట్టాను ఏదో నా లైఫ్ అలా జరిగిపోతుంది ఏదోలే కానీలే అనుకోకూడదంట నాకేం మంచి జీతం మంచి జాబ్ అని అనుకోకూడదంట ఫ్యామిలీ లైఫ్ కూడా అవసరం కాబట్టి ఒకవేళ నీకు అవసరం అనుకుంటేనే అది కూడా ఇలా మంచి నెంబర్లో పేరు పెట్టుకొని చేసుకుంటే చాలా మంచి లైఫ్ అనిపించడానికి గౌరపరుస్తూ సో కాళ్ళు ఇప్పుడు సపోజ్ ఎవరికైనా ఒక పిల్లోడు పుట్టాడు ఆయనకి ఒక న్యూమరాలజిస్ట్ దగ్గర పేరు పెట్టించారు పేరు పెట్టినా రెండో అబ్బాయి పుట్టాడు అప్పుడు రెండో అబ్బాయికి కూడా ఆయన దగ్గర పేరు పెట్టిస్తారు కదా జనరల్గా బాగుంటే బాగుంటే అంతేగా ఒక డెలివరీ ఒక హాస్పిటల్ అయితే రెండో హాస్పిటల్ రెండోది కూడా అదే హాస్పిటల్లో చేస్తారు జనరల్గా నా దగ్గరికి ఒకటో అబ్బాయి పుట్టిన రెండో అబ్బాయికి నా దగ్గర పేరుకి వచ్చారు ఏంటండి అంటే ఫలానాయన పేరు పెట్టాడండి మా అబ్బాయి మాటకి ముందు కింద పట్టడం దెబ్బలు తగలటం ఏదో కొంచెం ఇబ్బందిగా ఉంది అందుకని రెండో అబ్బాయికి మీ దగ్గరికి వచ్చానండి అంటే సరే ఆ అబ్బాయి పేరు అంతా సెట్ చేసినాక ఆ మొదటి అబ్బాయి పేరు కొట్టి చూసాం ఇరవై ఎనిమిదో నెంబర్ ఉంది ఇదేందండి ఇరవై ఎనిమిదో నెంబర్ ఉన్నది అని వాళ్ళ చేత చదివిస్తే దిస్ ఇస్ ద వరస్ట్ నెంబర్ ఇన్ వన్ సిరీస్ అని ఉంది వాళ్ళ ఫోన్లోనే మరి ఇలా ఇలాంటి నంబర్ ఎలా తీసుకున్నారండి మీ పిల్లోడు కదా మీ లైఫ్ కదా అంటే ఏమోనండి వాళ్ళు చెప్పారు నేను వినేసానండి వాళ్ళు చెప్పారు నేను వినేసానండి తెచ్చుకున్నాను వాళ్ళు చెప్తే వినేసి తెచ్చుకోవడానికి చిన్న రెండు నెలలు వాడుకునే ఒక డ్రెస్ షర్టు వంద షర్ట్లు చూస్తావే ఒక డ్రెస్ కొనుక్కోవడానికి వంద వంద ఆలోచనలు చేస్తావే పెన్ను రూపాయి అమ్మ పెన్ను రూపాయి తీసుకొని ఇట్లా గీస్తారు ఇలా గీసి ఇది బాగా రాయట్లే అని ఇంకో పెన్ను తీసుకుంటారు అలాంటిది రూపాయి పెన్నుకి అలా తీసుకున్నప్పుడు నీ బిడ్డకి లైఫ్ ఇవ్వబోయేటప్పుడు నువ్వు ఒక ఫీజు కట్టి ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు మంచి పేరు ఇస్తారని వెళ్ళినప్పుడు మంచి పేరు ఇచ్చినప్పుడు ఆ పేరు ఎలా ఉందో కూడా చూసుకోవాలిగా రాసి చూసినట్టుగా అంటే నీ పిల్లోడికి ఏదైనా వదిలిపడేస్తావా అలా నెగిటివ్ నెంబర్లో పేరు పెడితే అబ్బాయి కింద పడతాయి దెబ్బలు తగులుతుంటాయి అదేంటండి వాళ్ళ భయం ఏందో తెలుసా ఏమండి ఏ నంబర్ పెట్టారు ఏందని అడిగితే ఒకవేళ వాళ్ళు ఆడని చెప్పిస్తారేమోనని భయం అంత అంత సీన్ ఉంటే ఈ ఆస్ట్రోన్యూమరాలజిస్టులకి వాళ్లే బంగారు నాణ్యాలు కురిపించుకుంటారు ఇక్కడ వచ్చి ఇంటర్వ్యూలు చేసుకుంటా నీకు జాతకం చెబుతాను రా నీకు నీకు పేరు మారుస్తాను రా అనరు ఇది ఒక వృత్తి అంతేగాని ఇక్కడ చెప్పించడాలు ఇంకోటి రుద్రాక్షలు వేసినంత మాత్రం గడ్డం పెంచినంత మాత్రం మేక కూడా ఉండేది గడ్డ ఎంత పొడిగిన పుట్టినప్పటి నుంచే అంత ఇవేముండవమ్మ మీరు బాధ్యతగా పేరు పెట్టించుకున్నప్పుడు ఆ పేరుకి ఏం ప్రొటెక్షన్ ఉన్నది మీ ఫోన్లో చదవాలి మీ ఫ్రెండ్స్ ఫోన్లో చదివి బాధ్యతగా తీసుకొని చేసుకుంటేనే మీ పిల్లలకి మంచి రిజల్ట్స్ వస్తాయి ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా చేసుకోవడం వలన అదే చెప్తున్నా ఎవడు పడితే వాడే చేసి ఓటీ ప్లస్ ఎనిమిది తొమ్మిది నెంబర్ వన్ ఓటీ ప్లస్ మూడు నాలుగు నెంబర్ వన్ ఇలా అనుకుంటున్నారు అలా కాకుండా చేసుకుంటే బాగుంటుంది సార్ న్యూమరాలజీ ప్రకారంగా పద్దెనిమిది నెంబర్ ఎలా ఉంటుంది అండ్ దేనికి సంకేతాలు ఇస్తుంది పద్దెనిమిదో నెంబర్ నేను ఇప్పుడు చెప్పేదంతా కూడా ప్రపంచవ్యాప్తంగా రెమెడీస్ వస్తాయి అమ్మ ప్రపంచవ్యాప్తంగా ప్రొడక్షన్ వస్తుంది నేను ఇప్పుడు ఏదైతే ప్రొడక్షన్ చదివానో అదే ప్రొడక్షన్ వస్తుంది పీపుల్ హ్యావింగ్ నేమ్స్ ఇన్ దిస్ నెంబర్ విల్ అడాప్ట్ డిజానెస్ట్ మీన్స్ ఇన్ లైఫ్ దే విల్ బీ కంప్లీట్లీ డివైడ్ ఆఫ్ పీస్ అండ్ గాడ్స్ గ్రేస్ దే విల్ బికమ్ స్లేవ్స్ టు వైన్ ఉమెన్ అండ్ గ్యామ్లింగ్ పద్దెనిమిదో నెంబరు వైన్ ఉమెన్ అండ్ గ్యామ్లింగ్ ఒక వరస్ట్ నెంబర్ ఇన్ ద వరల్డ్ ఇప్పుడు ప్రతి న్యూమరాలజీ ప్రతి ఒక్క న్యూమరాలజిస్టే ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది కదండి భలే నంబర్ కదండి అవునండి భలే నంబర్ అండి భలే నంబరు సో పద్దెనిమిదో నంబరే వాడుకోండి భలే నంబర్ కదా అలా వాడుకునే ముందు మీ ఫోన్లో సౌందర్య గారి పేరు కొట్టండి పద్దెనిమిదో నెంబర్ ఐదో అంతస్తుక్కిద్దండి అక్కడి నుంచి దబేదల మన పడిద్దండి ఎక్కడం ఖాయమండి పడేయటం కూడా ఖాయమండి సౌందర్య గారి పేరు కూడా పద్దెనిమిదో నెంబర్ వచ్చిద్దండి అదేందండి పద్దెనిమిదో నెంబరు మరి ఆమె బాగా పైకి వెళ్ళి బాగా డిస్టర్బ్ అయ్యారు అని మీరు కూడా ఏమనుకోవాలంటే ఏదో ఒకళ్ళకేదో ఒకటి అరా ఒకటి నెట్టు ఉంటాయి అట్లా అని చెప్పి నంబర్ని ఎలా నెగిటివ్ నెంబర్ అనుకుంటాం అది ఏదో జరిగి ఉంటుంది ఆటోమేటిక్గా అని మీరు కూడా ఫీల్ అయ్యి శ్రీదేవి గారి పేరు కొట్టాలండి దానిలో కూడా పద్దెనిమిదో నెంబర్ వస్తుందండి నిన్న గాయత్రి గారి పేరు కొట్టారు రాజేంద్రప్రసాద్ గారి పాప గాయత్రి గారి అది కూడా పద్దెనిమిది అరే ఈ నెంబర్లన్నీ ఇప్పుడు ఈ మధ్యలో ఓఆర్ఆర్ మీద యాక్సిడెంట్ అయింది అక్కడ యాక్సిడెంట్ అయ్యి నేను డిస్టర్బ్ అయిపోయారంటే ఆ నంబర్లన్నీ కొడుతుంటే పద్దెనిమిది నంబర్లు వస్తూ ఉంటాయండి దాన్ని రీసెర్చ్ అంటారండి ఊరికే నువ్వే నువ్వే పెద్ద తెలివి గల్లోడు కదా అని చెప్పి పద్దెనిమిదో నెంబరు ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది అనుకోవటం కాదు నీకేం తెలుసు అని చెప్పి అలా అనుకున్నావు ఒకసారి ఏమైనా రీసెర్చ్ చేసావా ఏమైనా ఫోన్లో కొట్టావా ఎవరైనా పేర్లు కొట్టావా ఏంది ఎలా తెలిసింది నీకు తెలియాలిగా ఒక నువ్వు దాని మీద రీసెర్చ్ చేయాలిగా ఎవడో తొమ్మిది మంచిదండి అని చెప్పి నువ్వు కూడా తొమ్మిది అంటే ఎట్లా కారులో వెళ్తున్నావు పద్దె కారు పద్దెనిమిది నెంబర్ ఉంటే వెళ్తున్నా అంతసేపు హెల్ సూపర్గా ఉండిద్దమ్మా యాక్సిడెంట్ అయితే ఒక్కడ మిగళ్ళు బండికైనా ఎవరికైనా హౌస్ నెంబర్ అయినా ఆ పద్దెనిమిది అనేటువంటిది పైకి తీసుకొచ్చి పడేస్తుంది చాలామంది ఏమండి మా పిల్లడు అసలు మాట వినడండి పద్దెనిమిదో నంబరు ఊరినే మాట వినకండి ఎందుకంటారు పిల్లలు అందరూ మా మామూలుగా మాట వింటారు ఆ నెగిటివ్ నెంబర్లు ఉంటే మాట వినరు ఏమండి తల్లిని కొడతాడు తమ్ము తండ్రిని కొడతనాడు ఇలా రౌడీ లాగా ఉన్నాడు పద్దెనిమిదో నెంబర్ ఉంటేనే అలా ఉంటారు నేను అనేది ఏంటంటే నువ్వేమో పెద్ద తహసీల్దారు పెద్ద ఎంఆర్ఓ ఆ ఊరికి నువ్వంటే ఊరంతా గడగడ ఉనికిపోతుంది అమ్మో ఆయన ఆ ఆఫీసర్ గారి అమ్మో ఆయనతో పెట్టుకోకూడదు అంటున్నావు నీ కొడుకేమో ఫోర్త్ క్లాసు నేను రోజు తంతాడు స్కూల్కి వెళ్ళే ముందు అరే నేనే ఇంత పెద్ద ఆఫీసర్నే నేను ఇంత స్థాయిలో ఉన్నానే నా కొడుకు ఎంత ఫోర్త్ క్లాస్ అబ్బాయింది నన్ను తనడం ఏంది వాళ్ళమ్మను కొట్టడం ఏంది ఏదో నెగిటివ్ లేకపోతే ఎందుకు అలా బిహేవ్ చేస్తారు అందరు పిల్లలు కొడతారు లే కదా అని ఒక్కసారి చెక్ చేయించుకోవాలి ఓకే మారుతా అండి అవును మారుతాడు ఎప్పుడు రేపు పొద్దున జైలుకి వెళ్ళినప్పుడు రౌడీ అయినప్పుడు అప్పుడు అప్పుడు చూసుకుంటావా కొంచెం కూడా భయం ఉండదు వాళ్ళకి నువ్వు ముందు అసలు అసలు నీ మెయిన్లోనే చిన్నప్పుడు ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్లోనే డిఫరెన్స్ ఉన్నప్పుడు చెక్ చేసుకోవాలా వద్దా నీకు మాత్రం జీతం నాకు జీతమో నాకు జీతమో నాకు జీతం అని చెప్పి అవసరమైతే బంధువులు ఇవన్నీ చేస్తారా నీకు మాత్రం డబ్బులే కావాలి మరి పిల్లల లైఫ్లు చూసుకోవాలి కదా చూసుకోవాలంటే నువ్వు కొంత స్పెండ్ చేయాలి కదా చేసి నేను చెప్తుంది అదేనమ్మ కొంత స్పెండ్ చేసి ఒకవేళ మీ అబ్బాయి మారాడు అనుకో సంతోషమే పోతే ఫీజే పోయిద్ది పోనీ మళ్ళీ సంపాదించుకోవచ్చు పోతే ఫీజు పోయిద్ది మళ్ళీ సంపాదించుకోవచ్చు కాకపోతే మీ ఇక్కడ బిడ్డ లైఫ్ బాగైంది అనుకోండి అద్భుతం కదా నేను చెప్పేది అది నా దగ్గరికి పర్టికులర్గా అమ్మారు అని కూడా ఎందుకు చెప్పానంటే అలాంటి వాళ్ళు వస్తేనేక చెప్పగలిగేది ఎగ్జాంపుల్స్ ఉంటేనే కదా ఇలా వాళ్ళు చెప్పారు ఇప్పుడేనండి బయలుదేరేటప్పుడు బయలుదేరేటప్పుడు రమ్మంటే రాక వాళ్ళమ్మని ఇప్పుడేనండి కొట్టి వచ్చాడు ఒక్క పది నిమిషాల్లో అబ్బాయి వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడి నానా నేను చెప్పినట్టు వింటాను అని చెప్పి ఈరోజు స్కూల్ ఫస్ట్ అలా జరిగిద్దా ఏంటంటే నూట నాలుగు జ్వరంతో గడగడగడ ఉనుకుతున్నాడు ఒక ఇంజక్షన్ చేయగానే లేచి కూర్చుంటున్నాడు కదా జరిగిందా లేదా మరి శాస్త్రం అంటే అదే శాస్త్రాలు బలమైనవి మనం తయారు చేసినాయి కాదే మన పూర్వీకులు తపస్సు చేసి గడ్డాల మీస పెరిగి జీవితాలన్నీ త్యాగం చేసి అమ్మవారి దగ్గర నుంచి ఆ కాల్డ్ సైన్సెస్ అతీంద్రమైనటువంటి శక్తులను తీసుకొని మన నెక్స్ట్ జనరేషన్ బాగుండాలని మనకు అందించినటువంటిది సంపద ఇది ఆ సంపద ప్రకారం చేసుకుంటే వాళ్ళు చెప్పిన విధంగా రెమెడీస్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ జీవితం బాగుంటుంది అలా ఉంటుంది కాబట్టి మనం ఈ సంఘం ఇలా ఇన్ని రోజులైనా ఎంత ఆదా కంప్యూటర్ యుగం అయినా ఏ అయినా కానీ ఆ శాస్త్రాలను మనం నమ్ముతూ వాటి దగ్గరికి వెళ్తున్నాం ఇలా పద్దెనిమిదవ తారీఖు పుట్టిన పిల్లలు ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటారు అదే వాడికి పంతొమ్మిదో నెంబర్ పెట్టంగానే వాడి మనసులో అనిపించిందంటే చి తండ్రిని ఏంది తల్లిని కొట్టడం ఏంది ఇళ్లలోంచి పారిపోవటం ఏంది పారిపోయి ఆ హోటల్లో ఈ హోటల్లో పని చేయటం ఏంది నేను బాగా చదువుకోవాలని వాడికి అనిపించింది అనుకో ఆటోమేటిక్ రిజల్ట్స్ వచ్చినవి వచ్చేస్తాయి కదా లేదా వచ్చే అప్పుడు వాళ్ళమ్మన్నా ఏం అనకండి ఉంటాడు ఏమనంటే అమ్మ నేను చదువుకోవాలమ్మా అని చెప్పి చదువుకుంటున్నాడు అనుకోండి కంప్లీట్ ఆపోజిట్ అయిపోయి కంప్లీట్ ఆపోజిట్ అయింది కదా అలా ఎందుకు అయిందంటే పద్దెనిమిదో నెంబర్ అలా నెగిటివ్ ఉంటే పంతొమ్మిదో నెంబర్ ఇలా పాజిటివ్ అయ్యింది అలా చేస్తే అలా నంబర్ని అంటే అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ తగ్గట్టుగా అబ్బాయి జాతకాన్ని తగ్గట్టుగా అలా నంబర్ కనుక మనం సెట్ చేసుకుంటే మనకి అద్భుతమైన రిజల్ట్స్ వచ్చి లైఫ్ని బాగా ఎంజాయ్ చేయడానికి బాగా ఉండడానికి అవకాశం ఉంది సో చాలామంది ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు కూడా మా అబ్బాయి మాట లేదు మా అబ్బాయి అట్లా మా అబ్బాయి ఇలా మా అమ్మాయి ఇలా అనుకునే బదులు అసలు ముందు కాలు బయటికి పెట్టండి అడుగు బయటికి పెడితే పనులు అవుతాయి ఇంటోనే కూర్చొని మాకట్ట మాకు అంటే కుదరదు కొండలో కూడు కొండలోనే ఉండాలి అబ్బాయి బొద్దుగా ఉండాలంటే కుదరదు మీరు కూడా సొసైటీకి ఏదో చేయటానికి ముందుకు రావాలి వచ్చి దానికి తగ్గ రెమెడీస్ చేయించుకుంటే మంచి రిసల్స్ వస్తాయి ప్లస్ సబ్క్రిబ్ టు ఐ టింగ్ పీజ్ ప్లీజ్ సబ్స్క్రిబ్ ఐట్రీస్ అండ్ ప్లస్ సబ్క్రిబ్ టూ ఐ ట్రింగ్ ఫోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐట్రీమ్ ప్లీజ్ లైక్ శేర్ అండ్ సబ్స్క్రైబ్ చానెల్ కంగ్రేషన్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐడ్రియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికీ హూజ్ కంగ్రలేషన్ ప్లస్క్రైబ్ ఐడ్రీ మీడియా ప్లీజ్ టు